హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మిత్రులారా, ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం ఒక పాతకాలపు ఆణిముత్యం, సూపర్ డూపర్ హిట్ అయినటువంటి మూగ మనసులు చిత్రం సంక్షిప్తంగా కథ మరియు కొన్ని విశేషాలు తెలుసుకుందాం. అందరికీ హృదయపూర్వక స్వాగతం. మనసును తాకే కథలు, మమతను ముంచెత్తే భావాలు, హృదయంలో నాటుకుపోయే సంగీతం, ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ఒక మంచి సినిమా పుడుతుంది. అలాంటి అద్భుత అనుభూతిని మళ్ళీ మీ ముందుకు తీసుకురావడమే ఈరోజు మన వీడియో లక్ష్యం. మీరు కాసేపు మీ యొక్క పనులు పక్కన పెట్టి ఈ భావాల లోకంలో మాతో కలిసి మునిగి తేలాలని మనసారా కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాను. ఈ చిత్రం పరిచయం. మూగ మనసులు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించిన మూగ మనసులు తెలుగు చిత్రసీమలో మర్చిపోలేని మాణిక్యం. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున గారు ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం అంతస్తుల వల్ల విడిపోయిన ఒక జంట పునర్జన్మలో కలిసి వివాహం చేసుకోవడమే కథాంశంగా సాగుతుంది. గోదావరి తీర ప్రాంత సౌందర్యాన్ని ఆవిష్కరించిన ఈ సినిమా ఆత్రేయ, దాశరథి, కొసరాజు సాహిత్యమూర్తుల గీతాలతో, కెవి మహదేవన్ గారి అద్భుతమైన స్వరాలతో ప్రేక్షకులను మైమర్పించింది. విడుదలకు ముందే ప్రతికూల పుకార్లు వచ్చినా గోదావరిపై జరిగిన పడవ ప్రమాదాలను తట్టుకొని ఈ చిత్రం ఘన విజయం సాధించింది. నూట డెబ్బై ఐదు రోజులు విజయవంతంగా ప్రదర్శించబడి తర్వాత హిందీలో మిలన్ అనే పేరుతో కూడా అదే విజయాన్ని అందుకుంది. భావాల లోతు, పునర్జన్మ భావన, ప్రేమ శక్తి ఈ మూడింటిని అద్భుతంగా మేళవించిన సినిమా మూగ మనసులు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి ఆణిముత్యం. పునర్నిర్మాణాలు. మూగ మనసులు సినిమాని హిందీలో నూతన్, సునీల్ దత్ జంటగా మిలన్ పేరిట అనువదించారు. ఎల్వి ప్రసాద్ గారు తారాచంద్ బర్జత్యాలు సినిమాని హిందీలో పునర్నిర్మించగా హిందీ వెర్షన్కి ఆదుర్తి సుబ్బారావు గారే దర్శకత్వం వహించారు. మిలన్ ప్రే ప్రేక్షకాదరణ పొంది నూట డెబ్బై ఐదు రోజులు పూర్తి చేసుకుంది. ఇది సావిత్రి గారి దర్శకత్వంలో తమిళంలోకి ప్రాప్తంగా హిందీలో ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో మిలన్గా రీమేక్ చేయబడింది. కె విశ్వనాథ్ గారి రెండో యూనిట్ దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. దీనికి రాష్ట్రపతి ప్రశంసాపత్రం లభించడం గొప్ప విశేషం. నటీనటుల ఎంపిక మరియు విశేషాలు తెలుసుకుందాం. మూగ మనసులు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి ఈ చిత్రంలో నటీనటులు ఆదుర్తి సుబ్బారావు గారు తన మొదటి చిత్రం దాగుడు మూతలో నిర్మాణ బాధ్యతను నిర్మాత డిబి నారాయణ గారికి ఆయన దగ్గర చేయాలని అనుకున్నారు. ఆ కథకు స్క్రిప్ట్ రాయడానికి ఆయన ముళ్ళపూడి వెంకటరమణ గారిని సినీ రంగంలోకి తీసుకువచ్చారు. అయితే ఆ ప్రాజెక్టు సాగకపోగా రమణ గారు మరో రెండు రీమేక్ సినిమాలకు రచన చేసి విజయం సాధించారు. తర్వాత రమణ గారు దాగుడు మూతలు సినిమా ఎప్పుడు మొదలు పెడదాం అని అడుగుతుండగా ఆదుర్తి గారు మాత్రం ఆ ప్రాజెక్టును పక్కన పెట్టి మూగ మనసులు స్క్రిప్ట్ పూర్తి చేయమని కోరారు. ఈ సమయంలో ఆదుర్తి గారు డిబి నారాయణ గారిని కలిసి దాగుడు మూతల విషయం తరువాత చూసుకుందాం, ఇప్పుడే ఈ కొత్త సినిమా అనగా మూగ మనసులు నిర్మించండి అని సూచించారు. కానీ అప్పటికే ఎన్టీ రామారావు గారు డిబిఎన్కి దాగుడు మూతలు చేస్తేనే డేట్స్ ఇస్తానని మాట ఇచ్చారు. అందువల్ల చేస్తే ఈ సినిమాను ఎన్టీఆర్ గారితోనే చేస్తానని డిబిఎన్ గారు అన్నారు. ఆదుర్తి గారు దీనికి అంగీకరించిన ఒక సమస్య వచ్చింది. ఈ సినిమా మొత్తం గోదావరి పరిసరాల్లో అవుట్డోర్ షూటింగ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఎన్టీ రామారావు గారు ఆ సమయంలో స్టూడియోలో తప్ప బయట షూటింగ్స్కు ఒప్పుకోలేదు. అందువల్ల డిబిఎన్ గారు ఇలా అయితే ఈ సినిమాను మీరు స్వయంగా తీసుకోండి, హీరోగా నాగేశ్వరరావు గారిని పెట్టుకోండి అని చెప్పారు. ఇలా హీరోగా అక్కినేని నాగేశ్వరరావు గారిని ఎంపిక చేశారు. ఆ తర్వాత లోతైన భావోద్వేగాలు ఆవిష్కరించాల్సిన రాధా పాత్రకు సావిత్రి గారిని, ఉత్సాహవంతమైన పల్లెటూరి అమ్మాయి గౌరీ పాత్రకు జమున గారిని ఎంచుకున్నారు. కథ, స్క్రీన్ ప్లే సహా సిద్ధమైన తరువాత ఆదుర్తి గారు సికింద్రాబాద్ క్లబ్లో స్టార్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇందులో ప్రధాన పాత్రధారులు డిస్ట్రిబ్యూటర్ నవయుగ సంస్థ నుంచి వాసు శర్మ గారు, చంద్రశేఖరరావు గారు, అలాగే కథ దర్శక విభాగాల వారు పాల్గొన్నారు. కథ అందరికీ నచ్చడంతో ప్రధాన పాత్రలు ధరించే నటులందరూ అక్కడికక్కడే అంగీకరించారు. అలాగే సినిమా నిర్మాణానికి ఫైనాన్షియర్గా మరియు విడుదలకు డిస్ట్రిబ్యూటర్గా నవయుగ వాసు గారు ముందుకు వచ్చి అంగీకారం తెలిపారు. ఈ చిత్రం పాత్రల పరిచయం, క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు గోపీనాథ్ పాత్రలో అనగా గోపిగా నటించారు. గోపీనాథ్ ఒక సాధారణ పడవ నడిపే వ్యక్తి. అతని నిజాయితీ, అమాయకత్వం, మానవత్వం వలన గ్రామస్తులందరూ ఆయనను ఎంతగానో గౌరవిస్తారు. పడవ నడుపుతూ ప్రతిరోజు రాధను నది దాటించడం అతని వృత్తి. కానీ ఆ ప్రయాణాల్లో రాధపై మౌనంగా ప్రేమ పెంచుకుంటాడు. గోపి మనసు మాత్రం సుశీలమైనది. ఒకవైపు తనపై ప్రాణం పెట్టేవ గౌరిని నిర్లక్ష్యం చేయలేడు. మరోవైపు రాధపై తాను మాయా మాటల్లేని ప్రేమను కూడా ఆపలేడు. సమాజం, నిరసన పరిస్థితులు, పుకార్లు, గౌరీ త్యాగం అన్నీ అతనిని కదిలిస్తాయి. చివరికి అతని ప్రేమ, అతని ఆత్మ నిజమైన బంధాన్ని రాధతో కలిపేస్తాయి. సావిత్రి గారు రాధ పాత్రలో నటించారు. రాధ ఒక జమీందారు గారి కుమార్తె. ఉన్నత కుటుంబంలో పుట్టి పెరిగిన మనసు మాత్రం ఎంతో మృదువైనది, ప్రేమతో నిండినది. ప్రతిరోజు గోపి పడవలో నది దాటించేటప్పుడు అతనిపై మౌనంగా ప్రేమ పెంచుకుంటుంది. గోపిని తన మనసులో దైవంగా భావించి అతడిని జీవిత భాగస్వామిగా చూడాలని ఆశిస్తుంది. కానీ సవతి తల్లి కుట్రలు, రాజేంద్ర దురాశలు ఆమెను రాంబాబుతో పెళ్లి చేసుకునేలా చేస్తాయి. భర్త మరణంతో విధవరాలై తిరిగి వచ్చిన రాధ గోపితో తన నిజమైన బంధాన్ని మళ్లీ గుర్తిస్తుంది. చివరికి సమాజం అడ్డంకులపై ధైర్యంగా పోరాడుతూ గోపితో కలుస్తుంది. జమున జమున గారు గౌరీ పాత్రలో నటించారు. గౌరీ ఒక అమాయకమైన పల్లెటూరు గొర్రెల కాపరి అమ్మాయి. చిన్నప్పటి నుంచి గోపిని ప్రేమిస్తూ పెరిగింది. ఆమె ప్రేమ నిర్దోషమైనది, నిష్కపటమైనది. గోపి తనతోనే పెళ్లి పెళ్లి చేసుకుంటాడని కలకంటూ అతని జీవితానికి అంకితమవుతుంది. కానీ గోపి మనసు రాధ వైపు ఉన్న గౌరీ తన ప్రేమలో తగ్గదు. గోపి మరియు రాధను రక్షించడానికి రాజేంద్ర దగ్గర తాను త్యాగం చేయడం ఆమె ప్రేమకు పరాకాష్ట. చివరికి గౌరీ సమాధి దగ్గర గోపి మరియు రాధ మళ్ళీ కలవడం ఆమె ప్రేమను శాశ్వతంగా నిలబెడుతుంది. నాగభూషణం రాజేంద్ర పాత్రలో నటించారు. రాజేంద్ర రాధ సవతి తల్లి రామ రమాదేవి తమ్ముడు. కుతంత్రాలతో నిండిన మనిషి. అధికారం కోసం ఏది చేయడానికైనా వెనకాడడు. గోపితో శత్రుత్వం పెట్టుకుని గౌరిని లైంగికంగా వేధించడానికి కూడా ప్రయత్నిస్తాడు. డబ్బు, దురాశ, కామం అన్నీ కలిసిన ఈ పాత్ర సినిమాలో ప్రతినాయకుడిగా నిలుస్తుంది. గోపి మరియు రాధలను చంపడానికి గ్రామస్తులను రెచ్చగొట్టడం అతని దుర్మార్గానికి నిదర్శనం. గుమ్మడి గారు జమీందార్ పాత్రలో నటిస్తారు నటించారు. రాధ తండ్రి ఒక పెద్ద మనసున్న జమీందార్. తన కూతురిని ఎంతో ప్రేమిస్తాడు. కానీ కుటుంబ పరిస్థితులు, రామ రమాదేవి క్రూరత్వం కారణంగా తన కూతురి భవిష్యత్తు విషయంలో బలహీనంగా మారతాడు. గోపిపై గౌరవం ఉన్నప్పటికీ సమాజం ముందు నిస్సహాయుడైపోతాడు. పద్మనాభం గారు రాంబాబు పాత్రలో నటించారు. రాధకు స్నేహితుడు, ఒక సంపన్న కుటుంబానికి వారసుడు. రాధను ప్రేమించి తన మనసు లేఖ ద్వారా వ్యక్తపరుస్తాడు. గోపి తనను ఎదుర్కోవడంతో శత్రుత్వం పెరుగుతుంది. రమాదేవి మరియు రాజేంద్ర కుట్రలకు బలై రాధను పెళ్లి చేసుకుంటాడు. కానీ కొద్ది కాలంలోనే అనారోగ్యంతో మరణించి రాధను విధవరాలుగా విడిచిపెడతాడు.
అల్లు రామలింగయ్య గారు అప్పన్న పాత్రలో నటించారు. గ్రామంలో వినోదాన్ని పంచే హాస్య పాత్ర. అతని కామెడీ టైమింగ్, సరదా మాటలు సినిమాలో సీరియస్ సన్నివేశాల మధ్య ఒక ఊరటను ఇస్తాయి. సూర్యకాంతం గారు రమాదేవిగా నటించారు. రాధ సవతి తల్లి. ఈమె కఠిన హృదయంతో కుతంత్రాలతో నిండిన మహిళ. తన తమ్ముడు రాజేంద్రను ఉపయోగించి రాధ జీవితాన్ని నాశనం చేస్తుంది. రాధ పెళ్లిని రాంబాబుతో చేయించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సినిమాలో ప్రధాన ప్రతినాయకురాలిగా నిలుస్తుంది. లక్ష్మీకాంతమ్మ గారు అవ్వగా నటించారు. గ్రామంలో పెద్ద మనిషిలా ఉండే పాత్ర, సానుభూతి, సలహా, ఆప్యాయతతో నిండిన పాత్ర. గోపి, రాధ, గౌరి జీవితాల్లో తల్లితనాన్ని చూపించే వ్యక్తి. మూగమనసులు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి ఈ కథ సంక్షిప్తంగా ఇప్పుడు మీకోసం అందిస్తున్నాం. ఈ సినిమా పునర్జన్మపై విశ్వాసాన్ని ఆధారంగా చేసుకున్న అద్భుతమైన ప్రేమ కథ. కథ మొదలవుతుంది. కొత్తగా వివాహం చేసుకున్న గోపి మరియు రాధలు హనీమూన్కి వెళ్ళినప్పుడు మధ్యలో వారు గోదావరి నదిలో ఓ పడవలో ప్రయాణిస్తారు. ఆ సమయంలో ముందున్న చక్రవాతపు ముప్పు కారణంగా గోపికి భ్రమలు కలుగుతాయి. సమీప తీరానికి చేరిన తరువాత గోపి మనసులో తన గత జన్మ జ్ఞాపకాలు మెరుస్తాయి. ఆ క్షణంలో వారు ఓ వృద్ధుడిని కలుస్తారు. అతను గోపి మరియు రాధలు చాలా కాలం క్రితమే మరణించారని చెప్తాడు. అప్పట్లో గోపి గౌరి అనే అమాయక గొర్రెల కాపరి అమ్మాయిని వెతుకుతాడు. ఎందుకంటే ఆమె తనతోనే మరణిస్తానని ప్రతిజ్ఞ చేసి వారి సమాధుల దగ్గర ఇంకా తన కోసం ఎదురు చూస్తూ ఉంటుందని తెలుసుకుంటాడు. అక్కడ గోపి ఒక వృద్ధురాల్ని దీపం వెలిగిస్తుండగా చూస్తాడు. ఆమె తన ఒడిలో ప్రాణాలు విడిచేస్తుంది. ఈ క్షణంలో రాధ గందరగోళానికి గురవుతుంది. ఎందుకంటే గోపి వెనక్కి తిరుగుతాడు. నిజానికి గోపి ఒక పడవవాడు. అతని మిత్ర స్వభావం వల్ల అందరి చేత ప్రశంసించబడతాడు. రాధ ఒక జమీందార్ గారి కుమార్తె. పట్టణంలో చదువుకుంటూ ఉంటుంది. ప్రతిరోజు గోపి ఆమెను నది దాటిస్తాడు. ఈ ప్రయాణంలో వారి మధ్య బంధం మరింత గాఢమవుతుంది. రాధ నిశ్శబ్దంగా అతనిని ప్రేమిస్తుంది. గోపి కూడా అదే భావన కలిగిన గౌరీ మాత్రం తన జీవితాన్నంతా గోపికే అంకితం చేస్తుంది. అతడితో పెళ్లి కావాలని కలలు కంటుంది. ఈ సమయంలో రాధకు స్నేహితుడైన సంపన్నుడు రాంబాబు ఆమెను ప్రేమిస్తాడు. తన ప్రేమను ఒక లేఖలో వ్యక్తపరుస్తాడు. దాన్ని చూసిన గోపి అతనిని చెంపదెబ్బ కొడతాడు. ఇదే విషయం రాధ రాధ యొక్క క్రూరమైన సవతి తల్లి రమాదేవి చేతిలో పడుతుంది. ఆమె తన దుర్మార్గుడైన తమ్ముడు రాజేంద్రను ముందుకు తెస్తుంది. రాజేంద్ర రాంబాబు నుంచి లంచం తీసుకుని ఈ వివాహాన్ని ఫిక్స్ చేస్తాడు. రాధ దిగ్భ్రాంతికి గురై గోపి దగ్గరికి వస్తుంది. కానీ తన వివాహం విషయంలో గోపి నిర్లిప్తంగా స్పందించడంతో వెనక్కి తగ్గుతుంది. చివరికి రాధ విధిని అంగీకరించి రాంబాబును పెళ్లి చేసుకుని అత్తింటికి వెళ్ళిపోతుంది. తరువాత రాజేంద్ర గౌరిపై కాంక్షతో దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. గోపి ఆమెను రక్షిస్తాడు. దీనివలన వారిద్దరి మధ్య శత్రుత్వం మొదలవుతుంది. దురదృష్టవశాత్తు రాంబాబు అనారోగ్యంతో మరణిస్తాడు. రాధ విధవరాలై తిరిగి వస్తుంది. దాన్ని చూసిన గోపి తీవ్ర వేదనకు గురవుతాడు. దుఃఖంతో ఉన్న రాధను ఆదుకోవడానికి తరచూ వెళ్ళిపోతుంటాడు. ఈ సమయంలో దుర్మార్గులు పుకార్లు వ్యాప్తి చేస్తారు. గోపి మరియు రాధ మధ్య అనైతిక సంబంధం ఉందని గౌరిని కూడా ఇందులో కలుపుతారు. ఈ పుకార్లు విని గోపి తనను తాను ద్వేషిస్తాడు. చివరికి చనిపోవాలని నిర్ణయించుకుంటాడు. గౌరిని తిట్టుకుంటూ బయలుదేరతాడు. గౌరి ఈ విషయాన్ని రాధకు చెబుతుంది. రాధ వెంటనే అక్కడికి చేరి గోపిని ఆపుతుంది. ఈ పుకార్లు నిజం కావచ్చు, కానీ నేను నీతోనే ఉంటాను అని చెబుతుంది. తొలుత గోపి వెనకడుగు వేసిన చివరికి సమాజం గురించి పట్టించుకోకుండా రాధతో పాటు నది దాటడం మొదలు పెడతాడు. ఈ సమయంలో రాజేంద్ర వారిని చంపడానికి ప్రయత్నిస్తాడు. గ్రామస్తులను రెచ్చగొట్టి వారిని వెంబడింపజేస్తాడు. ఇక్కడ గౌరి తన ప్రాణాలను త్యాగం చేస్తుంది. గోపి మరియు రాధను రక్షించడానికి రాజేంద్రకు ప్రేయస్లా నటిస్తుంది. చివరికి విధి తన ప్రతీకారం తీర్చుకుంటుంది. గోదావరిలోని ఒక పెద్ద చక్రవాతం గోపి మరియు రాధలను కలిపేస్తుంది. చివరికి సినిమా ముగుస్తుంది. ప్రస్తుత జన్మలో గోపి మరియు రాధ మళ్లీ కలిసి గౌరీ సమాధి వద్ద నివాళులు అర్పించడం ద్వారా. మూగమనసులు చిత్రీకరణ. గోదావరి తీరంలో అవుట్డోర్ షూటింగ్. మూగమనసులు సినిమా చిత్రీకరణలో చాలా భాగం గోదావరి తీర ప్రాంతాల్లో అవుట్డోర్లో జరిగింది. కథలోని ముఖ్యమైన సన్నివేశాలు, ముఖ్యంగా హీరో హీరోయిన్ల మధ్య సన్నివేశాలు గోదావరిపై బల్లకట్టుల మీద చిత్రీకరించారు. దీనికోసం భారీ స్థాయి నౌకాదళం వినియోగించారు. పెద్ద లాంచీలు మరియు ఆరు ఇంటూ పదిహేను అడుగుల కొలతల పంట్లు, పెట్రోల్ బోట్లు, విక్టోరియా స్టీమర్ వరకు వాడారు. నటీనటులు, సాంకేతిక నిపుణులు ఈ నౌకలపైనే బస చేస్తూ ప్రయాణిస్తూ దర్శకుడికి నచ్చిన చోట ఆగి షూటింగ్ చేసేవారు. భద్రాచలం నుంచి ధవళేశ్వరం వరకు గోదావరి తీర ప్రాంతంలో ఈ సినిమా చిత్రీకరణ జరిగింది. షూటింగ్పై ఆరంభ అడ్డంకులు. సహనిర్మాత సుందరం గారు మొదట్లో గోదావరి మీద సినిమా తీయకూడదని అభ్యంతరం చెప్పారు. ఎందుకంటే నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు లాంటి పెద్ద స్టార్లతో అవుట్డోర్లో చిత్రీకరణ చేస్తే జనసంద్రాన్ని కంట్రోల్ చేయడం కష్టం అవుతుందని భావించారు. కానీ చివరికి మొదట అనుకున్నట్లే గోదావరి పరిసరాల్లోనే షూటింగ్ చేయాలని నిర్ణయించారు.
క్లైమాక్స్ సన్నివేశం చిత్రీకరణ. కథ ప్రకారం హీరో హీరోయిన్లు వరదల్లో నావ ప్రమాదంలో మరణిస్తారు. ఈ సన్నివేశం కోసం రచయిత ముళ్ళపూడి వెంకటరమణ గారు తన బాల్యమిత్రుడు మరియు నీటిపారుదల శాఖ ఇంజనీర్ బివిఎస్ రామారావు గారి సలహా మేరకు వాతావరణాన్ని రూపొందించారు. అప్పటికే వరదలు కొనసాగుతున్నందున వెంటనే షూట్ చేయకపోతే మరో సంవత్సరం వరద వరద కోసం ఎదురు చూడాల్సి వచ్చేది. కాబట్టి ఆదుర్తి సుబ్బారావు గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు, కెమెరామ్యాన్ పిఎల్ రాయ్ గారు మరియు డూప్లు మూడు రోజుల్లోనే అక్కడికి చేరుకొని పిచ్చుకల లంక వద్ద షూటింగ్ ప్రారంభించారు. డూప్లను నావలో పెట్టి లాంగ్ షాట్స్ తీశారు. తర్వాత డమ్మీలతో నావ సుడిగుండంలో పడేలా వదిలి ప్రమాదాన్ని నిజమైనట్టుగా చిత్రీకరించారు. అలా ఈ సినిమాకి క్లైమాక్స్ సన్నివేశంతోనే చిత్రీకరణ ఆరంభమైంది. సావిత్రి గారికి జరిగిన ఘోర ప్రమాదం. ఒకసారి షూటింగ్ సమయంలో కథానాయిక సావిత్రి గారు ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఈనాటి ఈ బంధం ఏనాటిదో పాట కోసం ఐఎల్టీడీ పెట్రోల్ బోట్లో చిత్రీకరణ జరుగుతుండగా గంటకు పది కిలోమీటర్ల వేగంతో ఆనకట్ట దగ్గర బోటు నడుస్తోంది. సావిత్రి గారు ఒక షాట్లో బోటుపై జెండా కర్ర పట్టుకుని వెనక్కి వాలగానే ఆ కర్ర విరిగిపోయింది. ఆమె నది మధ్యలో పడిపోయి చీర బోటు మోటార్ చక్రంలో ఇరుక్కుపోయింది. ఆమె చేత్తో బోటు అంచు పట్టుకుని ప్రాణాపాయం ఎదుర్కొంటుండగా బోటు ఆనకట్ట వైపు వెళ్తుంది. అక్కడికి వెళ్తే జలపాతం వల్ల మరణం తప్పదు. నాగేశ్వరరావు గారు ఆమెకు చెయ్యి అందించి పట్టుకోమన్నా సిగ్గుతో సావిత్రి రావడం లేదు. చివరికి boat driver Simhachalam reverse gear వేశారు. ఆ సమయంలో నాగేశ్వరరావు గారు బోట్లో ఉన్న కాన్వాస్ గుడ్డ ఆమెకు అందించి చుట్టించగా ఈతగాళ్లు లాంచి వాళ్ళు సహాయంతో సావిత్రి గారు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. ఈ సంఘటన తర్వాత సావిత్రి గారు కొన్నాళ్ల పాటు గోదావరి ప్రాంత అవుట్డోర్ షూటింగ్స్లో నటించలేదు. కానీ ఆశ్చర్యకరంగా కొద్ది కాలానికి మరో సినిమా షూటింగ్లోనూ ఆమె మళ్లీ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. ప్రచారం. ప్రముఖ చిత్రకారుడు బాపు సినిమాకి టైటిల్ డిజైన్, పబ్లిసిటీ డిజైన్ చేసిచ్చారు. ముఖ్యంగా ఆయన వేసిన టైటిల్ డిజైన్ చాలామందిని ఆకట్టుకుంది. సినిమా వాతావరణాన్ని, కథలోని ముఖ్య పాత్రలని బాపు తాను వేసిన టైటిల్ డిజైన్లో ఇమిడ్చారు. టైటిల్ డిజైన్లో రాదారి పడవ, ముద్దబంతి పువ్వు, పంగల కర్ర కనిపిస్తాయి. కథానాయకుడు గోపి గోదాట్లో పడవ నడుపుతూ అద్దరికి ఇద్దరికి తిప్పుతూ జీవిస్తుంటాడు. అతనికి డిజైన్లో వేసిన రాదారి పడవ సంకేతం. ఇక రాధ అనగా సావిత్రి గారి పాత్రకు సంకేతంగా ముద్దబంతి పువ్వును పెట్టారు. ఇందులో రోజా రోజు పడవ నడిపే గోపి తనకిచ్చే ముద్దబంతి పువ్వును జడలో పెట్టుకుంటుంది ఆమె. పైగా ఆ పువ్వు వారిద్దరి మూగ ప్రేమకు కూడా సంకేతం. ఇక కింద గోదావరి అలల్లా కనిపించేవి సరిగ్గా చూస్తే పంగల కర్ర. ఇది రెండవ కథానాయిక పాత్ర అయిన గౌరికి సంకేతం.
ఆమె గొర్రెల్ని కాసుకుంటూ పంగల కర్ర పట్టుకొని తిరుగుతుంది సినిమాలో. అదే కాక ఆమె చలాకీతనం, ఉత్సాహాలకు కూడా దాన్ని సంకేతంగా చూపిస్తున్నారు. మూగ మనసులు ముగింపు గమనికలు. మూగ మనసులు చిత్రం సినిమా ఈ సినిమా కేవలం ఓ ప్రేమ కథ మాత్రమే కాదు, ఇది మనిషి భావజాలం, హృదయాల గాఢత, సమాజపు సంకెళ్ళు, అబద్ధపు మర్యాదలు, నిజమైన త్యాగం గురించి చెప్పే అద్దం. సినిమా చివరికి గోపి రాధలు పునర్జన్మలో కూడి జీవితం సుఖాంతం పొందిన అసలు కథలో వెలిగిన వెలుగైన బొమ్మ గౌరి. ఆమె తన ప్రాణాన్ని, తన ఆశయాలను, తన జీవనాన్ని కూడా త్యజించి గోపి రాధల ప్రేమకు కాపలా కాసింది. దాచిన అర్థం: ప్రేమ అనేది కేవలం కలిసిపోవడమే కాదు, అది త్యాగంతో, అంకిత భావంతో నిలుస్తుంది. సమాజపు అపోహలు, వదంతులు ఎంతమందిని నాశనం చేశాయో సినిమా చూపిస్తుంది. నిజమైన ప్రేమ సమాజపు అడ్డంకుల్ని అధిగమించి ముందుకు సాగుతుందని ఇది చెప్తుంది. గౌరీ పాత్ర ద్వారా నిజమైన ప్రేమ అనేది దక్కకపోయినా దానికి తోడుగా నిలబడి దానిని రక్షించడం అనేది గొప్పతనమని అర్థమవుతుంది. ఈ చిత్రం ప్రేక్షకులకు అందించే సందేశం: మనిషి హృదయాన్ని మట్టి కరిపించేది వదంతులు, అబద్ధపు మర్యాదలు, సమాజపు తప్పుడు నియమాలు. వాటిని అధిగమించి నిజాయితీతో జీవించడం గొప్పది. ఈ సినిమా మనకు తెలియచేసేది ప్రేమకు సాక్ష్యం మాటలు కావు, త్యాగమే కావాలి. అలాగే పునర్జన్మ భావన ద్వారా నిజమైన బంధాలు ఎప్పటికీ చెదరని, మరణం కూడా వాటిని వేరు చేయలేవని చూపిస్తుంది. ముగింపు: మూగ మనసులు మనసులో మాటలు పలకలేని ఆ భావాలకు ప్రతీక. గోపి రాధల కలయిక ఒక సుఖాంతమైతే గౌరీ త్యాగం ఒక నిత్యాంతం. ఈ చిత్రం మన మనందరికీ ఒక చక్కని గుణపాఠం చెబుతుంది. ప్రేమ అనేది కేవలం పొందటమే కాదు, దానికోసం త్యాగం చేయగలిగే ధైర్యమే నిజమైన అర్థం. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మీరు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి ఆణిముత్యం, ఎప్పటికీ మర్చిపోలేని చక్కని చిత్రం మూగ మనసులు సంక్షిప్త కథను, సారాంశాన్ని, సందేశాన్ని విన్నారు. మరి ఇదే విధంగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదలవుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.